మహాకుంభమేళా అంటేనే ఒక రకమైన భక్తిభావంతో నేలంతా పులకరిస్తుంది. ఎక్కడలేని శక్తి అక్కడి వారందరిలో ప్రవహిస్తుంది. ఇక ఈ కుంభమేళాకు నాగ సాధువులు విశేష సంఖ్యలో తరలివస్తారు. కేవలం 3 రోజుల్లో రికార్డు స్థాయిలో 6 కోట్ల మంది పుణ్యస్నానాలు చేశారు. కేవలం ఒక్క మకర సంక్రాంతి రోజున దాదాపు 3.5 కోట్ల మంది భక్తులు రాగా 3 రోజుల్లోనే 6 కోట్ల మందికి పైగా పుణ్యస్నానాలు ఆచరించారు అంటూ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం వెల్లడించింది. అలాగే పలు పీఠాల అధిపతులు ప్రయాగ్రాజ్ చేరుకుంటున్నారు. అఖాడా సాధువుల ఆగమనంతో ఆ రాష్ట్ర ప్రభుత్వం హెలికాప్టర్ నుంచి పుష్పవర్షం కురిపించేలా ఏర్పాట్లు చేసింది. ఇక తొలి రోజైన సోమవారం 1.65 కోట్ల మందికి పైగా, మంగళవారం 3.5 కోట్లు, బుధవారం కూడా సుమారు కోటి మంది దాకా పుష్య పూర్ణిమ స్నానాలు ఆచరించినట్లు అధికారిక లెక్కలు వెలువడ్డాయి. ఇక అత్యంత కీలకమైన మౌని అమావాస్య జనవరి 29న రానుంది. ఆ రోజు ఏకంగా 10 కోట్ల మంది కంటే ఎక్కువ మంది భక్తులు వస్తారని ప్రభుత్వం అంచనా వేస్తోంది. ఫిబ్రవరి 26 శివరాత్రితో మహాకుంభమేళా ముగుస్తుంది. 45 రోజుల పాటు సాగనున్న ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి హాజరయ్యే భక్తుల సంఖ్య 50 కోట్లు దాటుతుందని యూపీ డీజీపీ ప్రశాంత్ కుమార్ వెల్లడించారు. అందులో 20% మంది విదేశీయులు ఉంటారని అంచనా వేస్తున్నారు. దేశవ్యాప్తంగా 13,000 ప్రత్యేక రైళ్లు కుంభమేళాకు ఏర్పాటు చేశారు. విమానయాన సంస్థలు భక్తుల రద్దీకి అనుగుణంగా ఏర్పాట్లు చేస్తున్నాయి. యూపీ ప్రభుత్వం కుంభమేళా కోసం దాదాపు 7,500 కోట్లు ఖర్చు చేస్తోంది.